మనకి ఈ పట్టిక వ్యత్యాసం తెలిస్తే ద్విగు సమాసానికి బహువ్రీహి సమాసానికి పూర్తిగా మనకు అర్థమైనట్లే, వ్యత్యాసం అర్థమైనట్లే. చూడండి, ద్విగు సమాసంలో పూర్వపదం సంఖ్యావాచకంగా ఉంది, బహువ్రీహి సమాసంలో కూడా పూర్వపదం సంఖ్యావాచకంగానే ఉంది. కాకుంటే ఇవన్నీ కూడా వస్తు రూపాలు అన్నట్లుగా మూడు కన్నులు, మూడు అను సంఖ్య గల కన్నులు, ముక్కంటి మూడు కన్నులు కలవాడు అని అర్థం. ఇదేమో మూడు కన్నులు వ్యక్తులు కాదు, ఇది ఇవేవి కూడా వ్యక్తులు సంబంధం కానివన్నమాట. మూడు అను సంఖ్య గల కన్నులు, ముక్కంటి మూడు కన్నులు కలవాడు శివుడు. త్రినేత్రాలు మూడు అను సంఖ్య గల నేత్రాలు, త్రినేత్రుడు మూడు కన్నులు కలవాడు శివుడు. చతుర్ముఖాలు నాలుగు అను సంఖ్య గల ముఖాలు, చతుర్ముఖుడు నాలుగు ముఖములు కలవాడు బ్రహ్మ. షణ్ముఖాలు ఆరు ముఖములు అంటే ఆరు అను సంఖ్య గల ముఖాలు, షణ్ముఖుడు ఆరు ముఖములు కలవాడు. దశ కంఠములు, దశ అను సంఖ్య గల కంఠములు, దశ కంఠుడు దశ కంఠములు కలవాడు రావణుడు. షణ్ముఖుడు అంటే కుమారస్వామి అన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా మనకి వ్యక్తులను సూచిస్తున్నవి. ఇవన్నీ కూడా.